నమస్తే, welcome to our channel. భారత దిగ్గజ పారిశ్రామికవేత్త gautam adani నుంచి వేల కోట్ల రూపాయల లంచం తీసుకుని Adani Group తో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నారు అంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్న సంగతి తెలిసిందే. ఈ కేసు భారత్లో వెలుగు చూసి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. అయితే ఈ కేసు అమెరికాలో నమోదైంది కాబట్టి జగన్కు పెద్దగా ఇబ్బంది ఉండదని ఆయన సన్నిహితులు భావిస్తున్నారు. అంతేకాకుండా అమెరికాలో నమోదైన కేసులో ఆదానీనే ప్రధాన ముద్దాయిగా ఆ దేశ వ్యవస్థలు పేర్కొన్నాయి. ఎందుకంటే ఏపీకి తాము భారీ మొత్తంలో విద్యుత్తును అమ్ముతున్నామని, అందుకోసం విద్యుత్ ఉత్పత్తికి భారీ ఎత్తున పెట్టుబడులు అవసరమని చెప్పిన ఆదాని అమెరికా పెట్టుబడిదారుల నుంచి భారీగా పెట్టుబడులను రాబట్టారు. ఆ నిధులను విద్యుత్ ఉత్పత్తికి కాకుండా జగన్ సర్కారుకు లంచం ఇవ్వడానికి వినియోగించారు అన్నది అమెరికా వ్యవస్థల ప్రధాన ఆరోపణ. వెరసి తమ దేశ పెట్టుబడిదారులను ఆదాని మోసం చేశారని అమెరికా దర్యాప్తు సంస్థలతో పాటు ఆ దేశ కోర్టులు కూడా భావిస్తున్నాయి. జగన్కు ఆదాని లంచాలు ఇచ్చిన వ్యవహారానికి సంబంధించి భారత్లో పెద్దగా చర్చ జరగడం లేదు. ఎందుకంటే ఈ కేసు నమోదైంది అమెరికాలో కాబట్టి. అయితే ఈ కేసుకు సంబంధించిన సమగ్ర ఆధారాలు బయటకు వస్తే మాత్రం జగన్కు కూడా ఇబ్బందులు తప్పవన్న వాదనలు వినిపిస్తున్నాయి. కేసు ఎక్కడిదైనా ప్రపంచంలోనే అత్యంత ధనికుల్లో ఒకరైన ఆదానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి అంతర్జాతీయ మీడియాకు దీనిపై ఆసక్తి అధికంగానే ఉంటుంది కదా. ఈ క్రమంలో రాయిటర్స్ సంస్థ ఈ కేసును మరింత లోతుగా పరిశీలించిందట. ఈ పరిశోధనలో ఆ మీడియా సంస్థకు పలు కీలక ఆధారాలు లభించినట్టు సమాచారం. ఆ కీలక ఆధారాలతో సదరు మీడియా సంస్థ ఓ సంచలన కథనాన్ని ప్రచురించింది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకున్న జగన్ ఆదాని నుంచి ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లను ముడుపులుగా స్వీకరించిన మాట వాస్తవమేనని సదరు కథనంలో ఆ సంస్థ కుండబద్దలు కొట్టింది. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు ఆదాని అల్లుడు సాగర్ ఆదాని ఫోన్లో ఉన్నాయని కూడా రాయిటర్స్ తన కథనంలో వెల్లడించింది. ఈ లెక్కన జగన్ చెబుతున్నట్లుగా SECI ద్వారా ఆదాని సంస్థల నుంచి ఏపీ సర్కార్ తక్కువ ధరకేమీ విద్యుత్తును కొనుగోలు చేసేందుకు ఒప్పందం చేసుకోలేదని తేలిపోయినట్లే. ఎందుకంటే తక్కువ ధరకు ఒప్పందం జరిగితే ఆదాని సంస్థల నుంచి జగన్కు ముడుపులు ఎందుకు అందుతాయి? అంటే మార్కెట్లో ఉన్న రేటు కంటే కూడా ఎక్కువ ధర చెల్లించేందుకు జగన్ ఒప్పుకుంటేనే ఆయనకు ఆదాని సంస్థలు ముట్టజెప్పాయన్నమాట. ఇక అమెరికాలో తనకు అందుబాటులో ఉన్న ఆధారాలతో పాటుగా ఏపీలో తనకు లభించిన ఆధారాలు కూడా రాయిటర్స్ తన కథనంలో ప్రస్తావించింది. ఆదాని సంస్థల నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి ఏపీలోని దాదాపుగా అన్ని శాఖలు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ వాటన్నింటినీ పక్కన పెట్టేసిన జగన్ ఆదాని సంస్థల నుంచి విద్యుత్తును కొనుగోలు చేసేందుకు అంగీకరించారట. ప్రభుత్వాధినేత గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక ఇక ఎన్ని శాఖలు వద్దంటే ఆ ఒప్పందాలు ఆగుతాయి చెప్పండి. వెరసి ఆదాని నుంచి లంచం తీసుకునే జగన్ ఆదాని సంస్థల నుంచి ఏపీ విద్యుత్ కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదిరేలా చేశారని రాయిటర్స్ తేల్చిపారేసింది. ఈ వివరాలన్నీ బయటకు వస్తే కేసు అమెరికాదైనా ఇక్కడ జగన్కు ఇబ్బందులు తప్పవన్న వాదనలు వినిపిస్తున్నాయి.